మామ బాడీకి ఎంతో బలాన్ని చేకూర్చే ragimuddalu ఎలా తయారు చేసుకుందాం ఒకసారి చూద్దాం రండి మామ. హలో మామ, ఈ రోజు అయితే మనం అయితే ragimudda చేసుకుంటున్నాం మామ. మామ ragimudda అంటే అచ్చ ragimudda అయితే కాదు మామ. మనమైతే అచ్చ ragimudda అయితే తినలేమని చెప్పేసి అమ్మ అయితే ఒక మంచి ప్లాన్ అయితే చేస్తుంది మామ. మామ సగం ఉడికిపోయిన అన్నంలో కొంచెం ఏం చేసుకున్నాం అంటే ragipindi వేసుకున్నాం మామ. ఫస్ట్ అయితే అన్నాన్ని ఉడికించుకున్నాం ఫుల్గా. అన్నాన్ని ఉడికించిన తర్వాత ఉడుకుతున్న టైంలోనే దింపేసుకున్నాం కదా అన్నం. ఆ టైంలోనే ఏం చేయాలంటే కొంచెం నీళ్ళు ఉండగానే మనమైతే ragipindi వేసుకోవాలి మామ. ragipindi మొత్తం వేసుకోగానే చూడండి మామ, ఇలా వేసుకొని కలుపుకొని ఇలా అయిపోగానే మామ మనం ఏం చేయాలంటే బాగా రుబ్బుకోవాలి మామ. మనం రోడ్లో వేసి అయితే మనం రుబ్బలేం కాబట్టి మనం అయితే పప్పు గుత్తి పెట్టి బాగా వెనుక్కున్నాం మామ. బాగా బాగా వెనుక్కున్న తర్వాత మామ మనకైతే ఇలా వచ్చేసింది. ఇప్పుడు మామ గోంగూర పచ్చడి అంటే ragimudda కాంబినేషన్ మామ. చూస్తాకి కలర్ఫుల్ గా ఉంది, చూస్తాకి నోరు ఊరిపోదు మామ. నాకైతే నోరు ఊరిపోయి ఫుల్ గా తినేసాను నేనైతే మామ. మీకైతే గోంగూర పచ్చడి లింక్ కావాలనుకుంటే ఎండింగ్ లో అయితే మీకు వీడియో కనబడుతుంది, గోంగూర వీడియో తప్పకుండా చూడండి మామ. మామ ఇప్పటి వరకు నువ్వు వీడియో చూసావంటే నీకు వీడియో నచ్చే ఉండి ఒక లైక్ అయితే ఇచ్చుకో మామ. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ. మీరు కొత్త వాళ్ళు అయితే మామ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి మామ. అమ్మ చెప్పిన కమ్మని కథలు ఉన్నాయి. అట్లాగే మామ cooking వీడియోస్ ఉన్నాయి మామ. cooking వీడియోస్ అయితే ఆడవాళ్ళకు చాలా ఉపయోగపడుతుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి మామ. మామ ఇక్కడ నుంచి మనం చేసే ప్రతి ఒక్క వీడియో మీకు రావాలంటే బెల్ ఐకాన్ అయితే కొట్టండి మామ. మామ మనం చేసిన అన్నంతో కూడిన ragimudda ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం మామ. టేస్ట్ అయితే అమ్మ అయితే తిని చెప్తుంది ఆ టేస్ట్ ఎలాగ ఉంటుందో ఒకసారి విందాం రండి మామ. మామ ragimudda అండ్ గోంగూర కాంబినేషన్ లో టేస్ట్ అయితే సూపర్ ఉందంట మామ. అమ్మ అయితే చెప్పేసింది, నేను కూడా ఇంకా ఆలోచించి లాగించేసాను మామ. మామ వెళ్తూ వెళ్తూ మన ఛానల్ వీడియోస్ అన్ని చూసేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి మామ. మామ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.